ఈ సమయమందు దేవుని యొక్క కృప ద్వారా, ఆయన యొక్క ప్రేమ ద్వారా మనందరం కూడా రక్షించబడుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ గృహములో అయితే ఉంటారో ఆ గృహానికి ఏమీ కొదువు ఉండదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న కుటుంబానికి ఏది కొదువు ఉండదు, అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి, దీవెనకరంగా ఆ గృహం అంతా కూడా నింపబడుతుందని మనకు తెలుసు. మరి ఈ రోజున మనం చక్కని మాటలు దేవుని యొక్క వాక్యం ద్వారా నేర్చుకుందాం. ప్రియమైనటువంటి వారులారా, యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి మనం చూసినట్టయితే కొన్ని మాటలు అక్కడ చక్కగా రాయబడి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఓ వివాహం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయా ప్రాంతాలకు ఆయన వెళుతూ ఉండేవాడు. అనేక ప్రాంతాలు యేసుక్రీస్తు ప్రభువారు సంచరిస్తూ ఆయా ప్రాంతాలు అనేకమైన అద్భుత కార్యాలు దేవుడు చేస్తూ ఉండేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ ప్రాంతానికి వెళ్ళినా సరే అక్కడ ఒక అద్భుత కార్యం జరిగేది. యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళే ప్రతి ప్రదేశంలో కూడా గొప్ప కార్యాలు అక్కడ చూస్తుండేవాడు ప్రజలు. అదేవిధంగా ఒక రోజట యేసుక్రీస్తు ప్రభువారు ఒక గ్రామానికి వెళ్ళారట. ఆ గ్రామం పేరేంటి? కానా అనేటువంటి ఒక ఊరికి వెళ్ళారట. ఆ కానా అనేటువంటి ఊర్లోకి వెళ్ళినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి ఇన్విటేషన్ ఉంది. ఆయన ఆహ్వానించారు వివాహానికి రమ్మని. అదే వివాహానికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లిగారు కూడా అక్కడికి వెళ్ళింది. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ వివాహానికి హాజరయ్యారట. అక్కడ ఆ వివాహంలో మనకు తెలుసు కదా, వివాహం ఎంత ఘనంగా జరిపించబడుతుందో. చక్కని అలంకరణ, చక్కని విందులు, చక్కని వినోదం అన్నీ కూడా అద్భుతంగా ఎంతోమంది బంధువులతో, ఎంతోమంది స్నేహితులతో, ఎంతోమంది ఆత్మీయులతో చాలా కనుల విందు కనుల విందుగా ఒక పండుగగా వివాహాన్ని జరిగిస్తూ ఉంటారు. అటుపక్క పెండ్లి కుమారు తరపు వారు, ఇటు పెండ్లి కుమార్తె తరపు వారు అనేక మంది అక్కడ చేర్చబడి అనేకమైన గ్రామాల నుంచి, అనేకమైన ప్రాంతాల నుంచి, అనేకమైన పట్టణాల నుంచి అనేక మంది అక్కడ చేర్చబడి ఆనందిస్తూ సంతోషిస్తూ ఉంటూ ఉంటారు. అలాంటి వివాహానికి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వెళ్ళారట. వెళితే అక్కడ ఏం జరిగిందో చూద్దాం ప్రియమైనటువంటి వారులారా. యేసు తల్లి అక్కడ ఉండెను, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. మరి యేసుక్రీస్తు ప్రభు వారితో ఎవరు వచ్చారట?
యేసు ప్రభు వారితో ఉన్నటువంటి శిష్యులు కూడా వచ్చారు. పన్నెండు మంది శిష్యులు కూడా వచ్చారు. వారికి కూడా ఆహ్వానం పంపించారు ఆ వివాహకర్త. ఎవరైతే ఆ వివాహాన్ని జరిగిస్తున్నారో, ఆ వివాహం ఎవరి ద్వారా అయితే జరిగించబడుతుందో, ఏ కుటుంబం ద్వారా జరిగించబడుతుందో ఆ పెండ్లి కుమారుని యొక్క తల్లిదండ్రులు, ఆ పెండ్లి కుమార్తె యొక్క తల్లిదండ్రులు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వివాహానికి వస్తే బాగుంటుందని వారు కూడా తలంచి యేసుక్రీస్తు ప్రభు వారిని అదేవిధంగా ఆయనతో ఉన్న శిష్యులను కూడా ఆ వివాహానికి ఆహ్వానించారట. ఇప్పుడు ఆ వివాహంలో ఎవరెవరు ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు, తర్వాత ఆయన యొక్క తల్లి అయినటువంటి మరియమ్మ గారు ఉన్నారు, తర్వాత క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా ఆ వివాహంలో పాల్గొన్నారట. ప్రియమైనటువంటి వారులారా, ఆ మూడవ చూసినట్టయితే ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, అక్కడ వీళ్ళు వెళ్ళారు. ఆ ప్రాంతంలో, ఆ యొక్క ప్రదేశంలో మంచి విందు ఏర్పాటు చేశారు. అందరూ కూడా చక్కగా విందు చేస్తూ ఉన్నారు. అందరూ కూడా మంచిగా విందు చేసి అందరూ కూడా భుజించారు. అలానే చక్కగా ద్రాక్షారసం తాగారు, అన్ని చేశారు. అయితే అక్కడ మరియమ్మ దృష్టికి ఒక విషయం ఆమె దృష్టికి వచ్చింది. ఏమొచ్చింది ఆమె దృష్టికి అంటే, ఆ వివాహ కార్యక్రమంలో ఆ విందు జరిగే సందర్భంలో అక్కడ ద్రాక్ష రసము అయిపోయిందని ఆమెకు తెలిసింది. ఏం తెలిసిందండి? ద్రాక్ష రసము అయిపోయిందని చెప్పేసి ఆమెకు తెలియవచ్చింది. ఆమె ఏం చేసిందంటే వెంటనే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చింది. వచ్చి ఆయనతో ఏం చెప్తుందంటే, ఆయన తల్లి అక్కడికి వచ్చి ఏం చెప్పింది యేసు ప్రభు వారితో? యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, అయ్యా మరి ఇప్పుడు ఇక్కడ మరి ఆ యొక్క వివాహ వివాహం జరిగేటటువంటి కుటుంబ సభ్యులకు అవమానం జరగవచ్చు, వారు నింద మోయాల్సి వస్తుంది. మరి పెళ్లికి పిలిచారు కానీ సరిగా విందు వేయలేకపోయారు వాళ్ళు, సరైన ద్రాక్షారసం వారు ఇవ్వలేకపోయారు, సమకూర్చలేకపోయారు అని చెప్పేసి వారికి అవమానము కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ద్రాక్షారసము ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి యేసు ప్రభువారితో చెప్తే, యేసు ప్రభువారు అన్నాడట, ఇంకా నేను ఏర్పాటు చేసే సమయం నాకు ఇంకా రాలేదు అని చెప్పాడట. ఎందుకని? నీవు అడగటం కాదు, ఎవరో చెప్పాలి, అది ఎవరో చెప్పాలి, ఆ కుటుంబ సభ్యులు వచ్చి నాతో ముచ్చటించాలి. ఎవరైతే వివాహం జరిగిస్తున్నారో, ఎవరి కుటుంబ సభ్యులైతే వివాహం నిర్వర్తిస్తున్నారో వారు వచ్చి నాతో చెప్పినప్పుడు నేను తప్పకుండా వారికి ఏం చేయాలి అది నేను చేస్తానని యేసు ప్రభు వారు తన తల్లితో చక్కగా వివరించి చెప్పాడు. ప్రియమైనటువంటి వారారా, యేసు ఆమెతో, అమ్మ నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదు, నువ్వెందుకు చెప్తున్నావు? ఇంకా నా సమయం రాలేదు, నన్ను వచ్చి వారు ఎవరు అడగలేదు, వారు వచ్చి అడిగితేనే కదా నేను సమకూర్చేది అని యేసు ప్రభు చెప్పారు. చూడండి, ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైతే తమ గృహంలోనికి ఆహ్వానించుకుంటారో, యేసుక్రీస్తు ప్రభువుని ఎవరైతే వారి జీవితంలోకి ఆహ్వానించుకుంటారో, యేసుక్రీస్తు ప్రభువుని ఎవరైతే వారి యొక్క మనసుల్లో ఆయన ఉంచుకుంటారో, ఎవరైతే ఆయనను మనస్ఫూర్తిగా అడుగుతారో, నీకున్న కష్టాలు కావచ్చు, నీకున్న బాధలు కావచ్చు, నీకున్న శ్రమలు కావచ్చు, నీకున్న ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదాల దగ్గర పెట్టి, అయ్యా నాకు ఈ సమస్య ఉన్నది, నాకు ఈ కష్టం ఉన్నది, నాకు ఈ శ్రమ ఉన్నదంటే యేసు ప్రభు వారు విని నీకేం కావాలో అనేకమైన మేలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అదే పరిస్థితి ఈ యొక్క కానా అనేటువంటి ఊరిలో ఆ వివాహ కార్యక్రమం కూడా జరిగింది. మరి తల్లి చెబితే తల్లితో అన్నాడమ్మా నాకు ఇంకా సమయం రాలేదు, నువ్వు ఆగమ్మా అన్నాడు. ఇప్పుడు నాతో నీకేం పని, నువ్వెందుకు చెప్తున్నావు? నాకు చెప్పాల్సింది నువ్వు కాదు కదా, అడగాల్సింది ఎవరు? ఆ ఇంటి సభ్యులు అడగాలి. ఎవరికైతే ఎవరైతే వివాహం జరిగిస్తున్నారో ఆ యొక్క పెండ్లి కుమారు పెండ్లి కుమార్తె యొక్క ఆ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వారు వచ్చి అడిగితే బాగుంటుందని చెప్పేసి చెప్పినప్పుడు ఆ కొద్దిసేపటి తర్వాత ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారు వచ్చారు. వచ్చి యేసు ప్రభు వారితో చెప్పారు, అయ్యా మరి ద్రాక్ష రసం అయిపోయిందయ్యా, మరి ఇప్పుడు తీసుకురావాలంటే చాలా కష్టమయ్యా, దాన్ని తయారు చేయడం చాలా కష్టమయ్యా, మరి ఏం చేయాలి, మా పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆ కుటుంబ సభ్యులు మొరపెట్టుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో ఒక మాట చెప్పాడట. ఏం చెప్పాడు తెలుసండి? యూదుల శుద్ధీకరణాచారం రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. అక్కడ చూస్తే ఎన్ని ఉన్నాయండి? ఆరు రాతి బాణలు ఉన్నాయట. ఆ రాతి బాణలు చూశాడు అక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే, యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారు ఏం చెప్పాడంటే, ఇప్పుడు మీరు తయారు చేయాలంటే చాలా కష్టం, కానీ నేను దేవుని మహిమ దేవునికి మహిమకరమైనటువంటి పని చేయబోతూ ఉన్నాను. అక్కడ ఆరు రాతి బాణలు ఉన్నాయి కదా, ఆ ఆరు రాతి బాణల నిండా నీటిని నింపమన్నాడట. ఏం నింపమన్నాడండి? నీటిని నింపమన్నాడట. వారేం చేశారంటే ఆ నీటిని బాణ మొత్తం నిండుగా తొర్లిపోయే విధంగా, అంటే తొలగిపోయే విధంగా ఆ యొక్క నీటిని నింపారట బాణల నిండా. నింపినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వచ్చాడు. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుని పోయిరి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత అద్భుత కార్యం ఇక్కడ చేశాడో మనం గమనించాలి. ఆ ఆరు రాతి బాణంలో పోసింది ఏంటి? ద్రాక్ష రసం పోసారా, నీళ్లు పోసారా? నీరే పోశారు. కానీ ఆ నీరు అందులో పోసిన తర్వాత యేసు ప్రభువారు చెప్పాడట, ఇప్పుడు ఆరు బాణాల నిండా నీళ్లు నింపారు కదా, ఇక ప్రారంభించండి, ఇక విందు ప్రారంభించండి. ఆ నీరు తీసుకెళ్ళి మీరు అక్కడ ఆహారాన్ని కూర్చున్న వారికి, ఆ విందుకు వచ్చిన వారికి వడ్డించమని చెప్పినప్పుడు వీళ్ళు ఆ నీటిని ముంచుకొని వెళ్ళి ఆ ఇందులో విందులో కూర్చున్న వారందరికి కూడా పోసారట. ప్రేమటువంటి వారు పోస్తున్నప్పుడు అక్కడ ఏం జరిగిందో చూడండి. అక్కడ ఆ ద్రాక్షారసము అక్కడ నుండి వచ్చునో ఎక్కడి నుండి వచ్చునో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసిన గాని విందు ప్రధానికి తెలియకపోయాను కనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. ఇక్కడ ఆ నీళ్లు తీసుకెళ్ళిన వారికి ఏం తెలుసు? అవి నీళ్ళేం తెలుసు, కానీ ఆడ కూర్చున్న వారికి అవి నీళ్ళని తెలియదు. అక్కడ అందరికి పోసినప్పుడు మొట్టమొదట పోసినటువంటి ద్రాక్షారసం కంటే ఈ ద్రాక్షారసం ఎలా ఉందట? బహు రుచిగా ఉందట, బహుకమ్మగా ఉందట. అప్పుడు విందు ప్రధానుడు వచ్చాడట, ఇదేంటయ్యా ఎక్కడన్నా మొట్టమొదట మంచిది పోస్తారు, చివరి వచ్చినప్పుడు లాస్ట్కి వచ్చినప్పుడు జబ్బు ఉంటే మంచిది కానిది పోస్తారు, మరి నువ్వేంటి మొట్టమొదటేమో ఒక రకమైనది పోసావు, లాస్ట్కి వచ్చేసరికి మంచిది పోసావేంటని చెప్పేసి ఆ యొక్క ప్రధాన ఆ యొక్క ఆ వ్యక్తి ఆ ప్రధాని విందు ప్రధాని అడిగాడట. ఈ ప్రధానికి ఏం తెలియదు? ఇక్కడ జరిగిన గొప్ప కార్యం తెలియదు, యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన గొప్ప కార్యం తెలియదానికి. యేసుక్రీస్తు ప్రభు వారే నీటిని ద్రాక్షారసంగా మార్చాడనే విషయం ఈ విందు ప్రధానికి మాత్రం తెలియదు. ఎవరో తెలుసు? యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఎవరైతే మొరపెట్టుకున్నారో, అయ్యా ద్రాక్షారసం అయిపోయింది ఎవరైతే మొరపెట్టుకుని అడిగారో, ఎవరైతే సహాయం చేయమని అడిగారో వాళ్ళకి మాత్రమే తెలుసు తప్ప ఇంకా ప్రధానికి కానీ అక్కడ ఉన్న వారికి ఎవరికి, ఇందులో కూర్చున్న వారికి ఎవరికి తెలియదు. వారందరూ అనుకుంటున్నారట, అబ్బా మొట్టమొదటి పోసిన ద్రాక్షారసం కంటే ఈ ద్రాక్షారసమే చాలా కమ్మగా ఉంది, చాలా రుచిగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా మత్తుగా ఉందని చెప్పేసి వాళ్ళు సంతోషిస్తున్నారట. సంతోషించడమే కాకుండా వారు వెళ్ళి ఆ యొక్క వివాహకర్తలను అడిగారట, ఆ యొక్క ఆ యజమానులు అడిగారట, అయ్యా ఏంటి నీవు ఇలాంటి ద్రాక్షరసం పోసావు, ఇదే ముందు పోయొచ్చు కదా, మంచి బాగుంది, చాలా అద్భుతంగా అద్భుతంగా చెప్పేసి వారు అన్నారట. చూడండి ఇక్కడ ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయిను, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పు. నువ్వేం చేసావయ్యా, ఇదంతా మంచి దాచిపెట్టుకొని మాకేమో మంచిది గాంధీ పోసావేంటని చెప్పేసి అన్నారట. అప్పుడు గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచన క్రియను చేసి తన మహిమను బయలుపరచును, అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. చూడండి, ఇది చూసి మొట్టమొదట ఆయన గలిలయలో ఈ కానానుడి పెండ్లి విందులో మొట్టమొదటి అద్భుత కార్యం చేశాడు. మొట్టమొదటి అద్భుత కార్యం చేశాడు, గొప్ప కార్యాన్ని అక్కడ చేశాడు. ఆ గొప్ప కార్యాన్ని, ఆ అద్భుత కార్యాన్ని చూసినప్పుడు శిష్యులు ఆశ్చర్యపోయారట.
ఆ శిష్యులుగా విశ్వాసం ఉంచారు యేసు ప్రభు మీద. అయ్యో, ఈయన సామాన్యుడు కాదు, నిజంగా గొప్పవాడు, శక్తిమంతుడు, బలమైన వాడు, కృప కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు, ప్రేమామయుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. అమ్మో, ఈయన అసలు నీటినే ద్రాక్ష రసంగా మార్చాడేంటి? మేము కళ్ళారా చూసాం కదా, అవి ఉత్తరాతి బాణలే కదా, ఆ ఉత్తరాతి బాణంలో నీళ్లు నింపి ఆ నీళ్లు ముంచగానే ద్రాక్షరసంగా ఎలా మార్చబడ్డాయని చెప్పేసి ఈ అద్భుతాన్ని తన శిష్యులు చూసి వాళ్ళు నివ్వెరపోయారట, ఆశ్చర్యపోయారట. ఈయన బహుశక్తివంతుడిని గ్రహించారట. గ్రహించి ఆ దినము నుండి యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మటము, విశ్వసించటము శిష్యులు ప్రారంభించారట ప్రేమటువంటి వారులారా. కాబట్టి మనం కూడా గమనించాలి, యేసుక్రీస్తు ప్రభు వారు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కూడా అనేకమైన అద్భుత కార్యాలు దేవుడు చేస్తూ ఉంటాడు. ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తూ ఉంటాడు, అనేకమైన మేలు చేస్తూ ఉంటాడు. మనం ఊహించలేము, ఇదేంటి ఇంత గొప్ప కార్యం జరిగిందేంటి, ఇదేంటి ఇంత అద్భుత కార్యం దేవుడు చేశాడేంటి, ఇది ఎలా సాధ్యమైంది, ఇది నేను అసాధ్యం అనుకున్నాను కదా, ఇది ఎలా సాధ్యపరచబడింది, ఇది ఎలా చేయబడింది చెప్పేసి మనకు అర్థం కానిటువంటి కార్యాలు ఎన్నో దేవుడు చేస్తూ ఉంటాడు ప్రేమటువంటి వారులారా. చూడండి, కొన్ని కొన్ని సందర్భాలు మనం గమనిస్తూ గమనిస్తూ ఉంటాం. కొంతమంది ఆ స్త్రీలు చెప్తుంటారు, అన్న నాకు నాకు పిల్లలు పుట్టరని చెప్పారన్న, కానీ దేవుడు అద్భుతంగా నాకు సంతానాన్ని ఇచ్చాడన్న అని చెప్తుంటారు కొంతమంది. అలా నాన్న నాకు ఉద్యోగం రాదని చెప్పేసి అనుకున్నానన్నా, కానీ దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చాడన్న అని చెప్పేసి కొంతమంది సాక్షి చెప్తుంటారు. అన్నా నాకు అసలు ఈ రోగము పోనే పోదనుకున్నానన్నా, కానీ దేవుడు ఆశ్చర్యంగా జరిగింది ఈ రోగాన్ని పోగొట్టాడన్నా అని చెప్పేసి అనేకమైన అద్భుతాలు, అనేకమైన కార్యాలు దేవుడు చేసిన ప్రతి మేలు కూడా అనేక మంది వచ్చి దేవుని సమక్షంలో, దేవుని సముఖంలో చెప్పుకుంటూ ఉంటారు ప్రేమటువంటి వారు. అంటే దేవుని కార్యాలు ఎంత గొప్పవో చూడండి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఎంత గొప్ప కార్యాన్ని చేశాడు చూడండి. ఇక్కడ అసలు నీరు ద్రాక్షరసంగా మార్చబడటం అంటే ఇది ఎంత గొప్ప అద్భుతమో చూడండి ప్రేమటువంటి వారులారా. అసలు అక్కడ ఉన్న వారికి అర్థం కాలేదు, ఇదేంటి ఈయనేంటి ఉత్తర రాతి బాణలో నీళ్లు పోయమన్నాడేంటి అని వారు అనుకున్నారు. ఈ నీటి పోసిన తర్వాత ఒకవేళ ద్రాక్ష ద్రాక్ష పండు చేస్తాడేమో, లేకపోతే ద్రాక్ష సమయుడు చేస్తాడని చెప్పి అందరూ ఎదురు చూశారు. కానీ అవేమి వేయకుండానే ఆ ఉత్త నీరు కాస్త ద్రాక్షారసంగా మార్చబడిందంటే ఈయన ఎంత శక్తివంతుడో అందరూ కూడా గమనించారు ప్రియమైనటువంటి వారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు బహుశక్తివంతుడు, యేసుక్రీస్తు ప్రభువారు బహుబలవంతుడు, యేసుక్రీస్తు వారు నమ్ముకున్న వారు ప్రతి ఒక్కరూ రక్షించబడుతున్నారు ప్రియమైనటువంటి వారు. అందుకే మన ప్రతి పాపమును కూడా కడుగు వేయవాడు ఆయనే, మన కొరకు రక్తం చిందించిన వాడు ఆయనే, మన కొరకు ప్రాణం పెట్టిన వాడు ఆయనే, మన కొరకు నిత్యరాజ్యంలో స్థలాలను స్థలాలను సిద్ధపాటు చేస్తుంది ఆయనే, మరలా వచ్చి మనం తీసుకుపోయేది కూడా ఆయనే. కాబట్టి మనందరం కూడా దేవుని యందు విశ్వాసం కలిగి నమ్మకం కలిగి బ్రతకాలి. మన గృహంలో ఆ యొక్క పెండ్లి ఆ వివాహ కార్యక్రమానికి ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభు ఆహ్వానించుకున్నాడో అలానే మన కుటుంబంలో కూడా యేసు ప్రభువుని ఆహ్వానించుకోవాలి. మన జీవితంలో కూడా యేసు ప్రభువుని ఆహ్వానించుకోవాలి. మన బ్రతుకుల్లోకి యేసుక్రీస్తు ప్రభువుని ఆహ్వానించుకోవాలి. ఆయన ఎప్పుడైతే మన గృహములో, మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో, మన హృదయంలో యేసు ప్రభు వారు ఉంటాడో నీ జీవితానికి అద్భుత కార్యాలు జరుగుతూ ఉంటాయి. అనేకమైన కార్యాలు మీరు చూస్తూ ఉంటారు, ఆశ్చర్య కార్యాలు మీరు చూస్తుంటారు, అద్భుత కార్యాలు మీరు చూస్తూ ఉంటారు. దేవుడు ఇంత గొప్ప శక్తివంతుడా, ఇలాంటి కార్యాలు చేశాడని చెప్పేసి దేవునికి మనము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి ప్రియమైనటువంటి వారులారా.
చూడండి, యేసుక్రీస్తు ప్రభు అనేక అద్భుత కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు, అనేకమైన మిరాకిల్స్ దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఈ భూమి మీద జరిగించాడంటే ఈయనెంత శక్తివంతుడు మనం ఆలోచన చేయాలి ప్రియమైనటువంటి వారులారా. అందుకే చూడండి పన్నెండవ వచనంలో, అటు తర్వాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములుండిరి. తర్వాత ఈ అద్భుత కార్యం అయిపోయిన తర్వాత వీళ్ళు ఎక్కడికి వెళ్ళారండి? మళ్ళా కపెర్నహూముకు వెళ్ళి అక్కడ కొన్ని దినాలు అక్కడ గడిపారట ప్రియమైనటువంటి వారు. అంటే అనేకమైన అనేకమైన ప్రాంతాలకు యేసు ప్రభు వారు సంచరించాడు, కొండల ప్రాంతాలకు సంచరించాడు, లోయల్లో తిరిగాడు, అనేకమైన గ్రామాలు, అనేక పట్టణాలు తిరిగి అనేకమైన ప్రజలకు అనేకమైన కార్యాలు చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారు గడిపారంటే మనుషుల పట్ల, ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ ఎంత గొప్పదో చూడండి. మరి నిన్ను నన్ను కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. మనందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రేమించి మీ జీవితంలో రావడానికి ఇష్టపడుతున్నాడు. మీ గృహంలోకి రావడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మీ కుటుంబంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మీ బ్రతుకులో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. మరి మీరు ఆయనను ఆహ్వానించుకోవడానికి సిద్ధంగా ఉన్నారో లేదో మీ హృదయంలో మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే వారి యొక్క హృదయాల్లో చేర్చుకుంటారో, అయ్యా నువ్వు మాకు కావాలి ప్రభువా, నీ ఉంటే చాలు ప్రభువా, నీ కృప లేకపోతే మేము బ్రతకలేము ప్రభువా, నీ ప్రేమ లేకపోతే బ్రతకలేము ప్రభువా, నీ సహవాసం లేకపోతే మేము బ్రతకలేము ప్రభువా, నీ తోడు లేకపోతే మేము బ్రతకలేము ప్రభువా, నీ అండ లేకపోతే మేము బ్రతకలేము ప్రభువా, నీవే మాకు అండగా కొండగా కోటగా ఉండాలి ప్రభువా అని నీవు నేను మనందరం కూడా ఎల్లప్పుడూ ఆయనను మన జీవితాల్లోనికి ఆహ్వానించుకునే వారంగా ఉండాలి. మన బ్రతుకుల్లోకి ఆహ్వానించుకునే వారంగా ఉండాలి. యేసు ప్రభువారు ఏ ఇంట్లో అయితే ఉంటాడో, యేసు ప్రభువారు ఏ కుటుంబంలో అయితే ఉంటాడో, యేసు ప్రభువారు ఎవరికైతే తోడుగా ఉంటాడో ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ దీవెనలు కలుగుతూ ఉంటాయి, ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి ప్రియమైనటువంటి వాళ్ళ. మరి ఈ వివాహం ఇంట్లో కూడా ఎలాంటి ఆశీర్వాదం వచ్చిందో చూడండి. అక్కడ ఆ యజమానులు, ఆ ఇంటి ఆ యొక్క వివాహకర్తలు సిగ్గుపడకుండా, వారు అక్కడ అవమానపడకుండా, నిందలు మోయకుండా దేవుడు ఎంత చక్కగా మంచి పదార్థాన్ని వారికి రుచికరమైనటువంటి ఆ ద్రాక్షరసాన్ని ఇచ్చి వారందరూ కూడా యేసుప్రభు వారి యొక్క గొప్పతనము, యేసుప్రభు వారి యొక్క ప్రేమ, యేసుప్రభు వారి యొక్క సహాయ సహకారాన్ని వారెంత అనుభూతి చెందారో ప్రేమటువంటి వారులారా. మరి యేసుప్రభు వారు కూడా మనకు కూడా అనేకమైనటువంటి విధాలుగా సహాయం చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అనేకమైన మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అనేకమైన కార్యాలు మన జీవితంలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నన్ను మనందరిని ప్రేమిస్తున్నాడు. ప్రేమించబట్టే ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి, నిత్య రాజ్యాన్ని విడిచిపెట్టి మన కొరకు భూమి మీదకి వచ్చి రక్తాన్ని చిందించాడు, ప్రాణాన్ని పణంగా పెట్టాడు, మన కొరకు చనిపోయాడు, మన కొరకు తిరిగిలేశాడు, నిత్య రాజ్యంలో స్థలాలు సిద్ధపడడానికి వెళ్ళాడు, మరలా వచ్చి మనం తీసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, మరి మనందరం కూడా ఆయన ఎదుర్కోవాలంటే ఆయన బిడ్డలుగా మనం ఉండాలి. మన జీవితాన్ని ఆయనకు అప్పగించాలి. ఒక్కోసారి మనల్ని ఎంతోమంది నిందిస్తూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. అబ్బో ఏమో బైబిల్ పట్టుకుని పోతుందో ఏమో భక్తి పరులు అని చెప్పేసి ఎగతాళి చేస్తూ ఉంటారు. ఎవరైనా పురుషులు బైబిల్ పట్టుకుని వస్తే అబ్బో ఈయన బయలుదేరాడా ప్రార్థన అని చెప్పేసి ఎగతాళి చేస్తూ ఉంటారు, నిందలు మోపుతూ ఉంటారు, అవమానకరంగా అసభ్యకరంగా మాట్లాడతారు. కానీ ఇవన్నిటిని మనం ఓర్చుకుంటూ సహిస్తూ దేవుని కొరకు మనం ఎదురు చూస్తే, నా దేవుడు ఉన్నాడు, ఒకానొక రోజున ఆశీర్వదిస్తున్నాడు మమ్మల్ని, అనేకమైన దీవెనలతో నింపుతాడు, తప్పకుండా మమ్మల్ని నిత్యరాజ్యంలో చేరుస్తాడు, శాశ్వతమైన రాజ్యంలో మేము ఉంటాము. ఈ భూలోకంలో శాశ్వతమైన రాజ్యం ఇది కాదు, ఈ భూలోకం అశాశ్వతమైంది. ఈ భూలోకంలో ఉన్నవి ఏవి కూడా మాతో వచ్చేవి కాదు. మేము సంపాదించుకున్న సంపాదన కావచ్చు, బంగారం కావచ్చు, వెండి వజ్రాలు కావచ్చు, వడురులు కావచ్చు, ఇవేవి కూడా మాతో వచ్చేవి కాదు. నిత్య రాజ్యంలో ప్రవేశించాలంటే మా ఆత్మ దేవునికి ఇష్టంగా ఉండాలి, మా ఆత్మ దేవుని ప్రేమకు అనుకూలంగా ఉండాలి, మా ఆత్మ దేవుడు అంగీకారంగా ఉండాలని మనం సిద్ధపాటు కలిగి మన జీవితాలను, మన బ్రతుకులు మార్చుకుంటే నిత్య రాజ్యంలో మన స్థలాన్ని సంపాదించుకుంటాం. దేవుని యొక్క రాజ్యంలో మనం ఉంటాం, దేవుని ద్వారా ఆశీర్వదించబడతాం, దేవుని ద్వారా గొప్ప కృపను మనం పొందుకుంటాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోకంలో అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి, అనేకమైన కష్టాలు వస్తూ ఉంటాయి, అనేకమైన బాధలు వస్తూ ఉంటాయి, అనేకమైన సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి, ఆ బాధల నుండి, ఆ కష్టాల నుంచి విడిపించబడాలి అంటే మన గృహములో యేసుక్రీస్తు ప్రభువారు నివసించాలి. వాటి నుండి మనకు విముక్తి కలగాలంటే యేసుక్రీస్తు ప్రభువారు మనకు తోడుగా ఉండాలి. వాటి నుండి మనకి రక్షణ కలగాలంటే యేసుక్రీస్తు ప్రభువారు మన స్నేహితుడిగా ఉండాలి. ఆయన మనకు అండగా కొండగా కోటగా ఉంటే వాటంతకవే పెకలించబడతాయి. ఎక్కడ సమస్యలు అక్కడే తొలగిపోతాయి, ఎక్కడ బాధలు అక్కడే విడిచిపోతాయి, ఎక్కడ కష్టాలు అక్కడే విడిచిపోతాయి. మనందరం కూడా సంతోషకరంగా ఆనందకరంగా ఉండగలుగుతాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, నీ జీవితం ఎలా ఉందో, నీ బ్రతుకు ఎలా ఉందో, నీ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకో ప్రియ సహోదరి సహోదరుల. నేను ఎలా ఉన్నానో, నా జీవితం నిజంగా దేవునికి ఇష్టంగా ఉందా లేదా, నా మాట తీరు కానీ, నా ప్రవర్తన కానీ, నా ఉద్దేశం కానీ, నా తలంపులు కానీ, నేను చేసే పనులు కానీ నిజంగా దేవునికి ఇష్టంగా ఉన్నాయా లేదా. ఒకవేళ ఇష్టంగా లేకపోతే మనం మనం సరి చేసుకోవాలి. మన మాటలు మంచిగా లేకపోతే మాట్లాడటం నేర్చుకోవాలి. మనం గౌరవించడం చేత కాకపోతే గౌరవించడం నేర్చుకోవాలి. అలానే ఇతరులతో ఎలా ప్రవర్తించాలో మనకు తెలియకపోతే ఎలా ప్రవర్తించాలో మనం నేర్చుకొని దేవుని దగ్గర విధేయతగా మనం బ్రతకడం ప్రారంభిస్తే నీ గృహములో ఆయన ఉండటానికి ఇష్టపడతాడు. ఆయన కానీ నీ గృహములో ఉన్నాడంటే నువ్వు అద్భుత కార్యాలను జీవితంలో చూస్తావు. ఆయన కానీ నీ కుటుంబంలో ఉన్నాడంటే అనేకమైన మేళ్ళు పొందుతావు. ఈ లోకంలో ఎవరిని చేర్చుకున్నా కూడా మనకి ఎవరో సహాయం చేయరు. మనం అనుకుంటుంటాం ఒక్కోసారి, నా తమ్ముడు ఉన్నాళ్లే, నా తమ్ముడు నాకు సహాయం చేస్తాడు అనుకుంటుంది ఒక అక్క. అలానే ఒక అన్న అనుకుంటాడు, నా తమ్ముడు ఉన్నాళ్లే, నా తమ్ముడు అమెరికాలో ఉన్నాడు సహాయం చేస్తాడు అనుకుంటాడు. లేకపోతే ఒక తండ్రి అనుకుంటాడు, నా కుమారులు పెద్ద అయ్యారు కదా, పెద్ద అయిన తర్వాత నా కుమారులను పోషిస్తారులే అనుకుంటారు. కానీ వారెవ్వరు కూడా నిజంగా ఆ ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవడుకు వాడే తప్పించుకుని వెళ్తారు తప్ప ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. ప్రియమైనటువంటి వారులారా, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం కదా, కనీసం కన్న తల్లిదండ్రులకి మనం పిల్లలు అన్నం పెట్టే పరిస్థితులు లేరు. మేము చూస్తూ ఉంటాం, అనేక ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు చాలా కడు ముసలి వాళ్ళు, వృద్ధులు, వారు భిక్షాటం చేస్తూ ఉంటారు. అయ్యా ఆకలి అవుతుందయ్యా అని అడుగుతూ ఉంటారు. ఏంటయ్యా అంటే నాకు నలుగురు పిల్లలు ఉన్నారయ్యా, కానీ ఎవరు పట్టించుకోరయ్యా అని చెప్తుంటారు కొంతమంది తల్లిదండ్రులు. అలానే కొంతమంది తల్లులు చెప్తుంటారు, అయ్యా నా బిడ్డ నన్ను చూసుకోరయ్యా, అందుకే మీ పరిస్థితిలో ఉన్నామని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఈ లోకంలో ఎవ్వరు కూడా ఎవరికి సహకారంగా ఉండరు ప్రియమైనటువంటి వాళ్ళారా. మనందరికి సహకారంగా సహాయకారంగా ఉండేది ఎవరంటే ఒక తండ్రి అయిన దేవుడు మాత్రమే ప్రియమైనటువంటి వాళ్ళారా. ఆయనను మనం హృదయంలో నింపుకుంటే, ఆయన మన గృహంలో ఉంచుకుంటే, ఆయన కుమారుడుగా ఆయన కుమార్తెలుగా మనం నివసించడం ప్రారంభిస్తే అనేకమైన కార్యాలు మనం దేవుని ద్వారా చూస్తాం. అద్భుత కార్యాలు దేవుని ద్వారా చూస్తాం. చాలా మంది అంటూ ఉంటారు, అయ్యా మేము ఒకప్పుడు చాలా పేదరికంలో ఉన్నాం అయ్యా, కానీ మేము దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని ప్రార్థించిన తర్వాత, దేవుని బిడ్డగా జీవించడం ప్రారంభించిన తర్వాత అంచెలంచెలుగా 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 ఆశీర్వదించబడ్డామయ్యా. ఈరోజు మేము అనేక మందికి సహాయం స్థితిలో చేసే స్థితిలో ఉన్నామయ్యా, అనేక మందికి మేలు చేసే స్థితిలో ఉన్నామయ్యా, అనేక మందికి మేము అక్కరకు ఆదుకునే స్థితిలో ఉన్నామయ్యా అని చెప్పేసి అనేక మంది తమ్ముళ్ళు మా సహోదరులు సాక్ష్యం చెప్తుంటారు. ప్రేమేటువంటి వారు, మన జీవితాలు నిజంగా దేవునికి ఇష్టంగా ఉన్నాయా లేదా? మన జీవితాలు దేవుని దృష్టిలో యోగ్యకరంగా ఉన్నాయా లేదా? మన జీవితాలు దేవుని దృష్టిలో పరిమళ సువాసనగా ఉన్నాయా లేదా? ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా. చూడండి, ఇక్కడ అంటున్నాడు యేసు ప్రభు వారు కనాను అనేటువంటి పెండ్లి విందులో ఎంత గొప్ప కార్యం చేశాడో మనం చూసాం కదా. అక్కడే నీటినే ద్రాక్షరసంగా మార్చి అంత అద్భుత కార్యం చేసిన దేవుడు నిజంగా నీ జీవితంలో నా జీవితంలోకి వస్తే గొప్ప కార్యాలు జరగవా? అద్భుత కార్యాలు మనం చూడలేమా? ఆశ్చర్యకార్యాలు జరగవా? తప్పకుండా జరుగుతాయి. అవి జరగాలంటే మనం ఏం చేయాలంటే, ఈ పెండ్లికి ఏ విధంగా అయితే ఆ పెండ్లి కర్తలు ఏ విధంగా ఆహ్వానించి ఉన్నారో మనము కూడా సృష్టికర్త అయిన దేవుణ్ణి మన జీవితంలోనికి మనం ఆహ్వానించుకోవాలి, మన బ్రతుకుల్లోకి ఆహ్వానించుకోవాలి, మన కుటుంబంలోకి ఆహ్వానించుకోవాలి. ఆహ్వానించుకొని ఈ కుటుంబంలో నీవే గొప్ప కార్యాలు చేయగలవు దేవా, ఈ కుటుంబంలో నీ మీరు మాత్రమే అనేకమైన మేలు చేయగలరు ప్రభువా అని ఆయన పాదాల దగ్గర మనము రిక్వెస్ట్ పెడితే, విజ్ఞాపన చేస్తే మన విజ్ఞాపన ఆలకించి అనేకమైన మేలు చేస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, చదువుకునే పిల్లలు అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా ఒకటి నేర్చుకోవాలి, దేవుని దగ్గర విజ్ఞాపన చేయడం నేర్చుకోండి, ప్రార్థన చేయడం నేర్పించండి మీ పిల్లలకు. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు ప్రార్థన చేయడం నేర్పించండి. ట్యూషన్లు పంపించి లేకపోతే స్కూల్స్ పంపించి అలా చదువుకొచ్చిన తర్వాత ఏదో ఇంట్లో కూర్చోబెట్టి కాసేపు అన్నం పెట్టడం కాదు. పిల్లలకు మీ పిల్లలకు ప్రార్థన చేయడం నేర్పించండి, రోధించడం నేర్పించండి, అంగలార్చడం నేర్పించండి. చిన్నతనం నుండి బాలుడు నడవలసిన త్రోవలో వాడిని మనం పెంచడం అలవాటు చేయాలి. వాటిని మంచి మార్గంలో నడిపించడం మనం అలవాటు చేయాలి. వాడు బాగా పెంచడం మనం అలవాటు చేసుకోవాలి. వారు బూతులు మాట్లాడితే మాట్లాడకూడదు సరిదిద్దాలి. చక్కగా మన పిల్లలు మనము చిన్నతనం నుండే నానా లేనన్నా ప్రార్థన చేసుకోమని వాడు ఉదయం లేవగానే ప్రార్థన చేసుకోవటము, అలాగే స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకోవటము, ఇంటికి వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకోవటము, అలాగే అన్నం తినేటప్పుడు ప్రార్థన చేసుకోవటము, పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకోవటము, ఇవి తల్లిదండ్రులైనటువంటి మీ అందరూ కూడా పిల్లలకు నేర్పించవలసినటువంటి బాధ్యత ఉన్నది ప్రియమైనటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లిగారు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆ తల్లి కూడా ఆ పిల్లవాడిని వెంట పెట్టుకుని మందిరానికి వెళ్ళేది.
అనేక ప్రాంతాలకు వెళుతూ ఉండేది. ఆయన కూడా తల్లిని విడిపించుకొని ఎక్కడైతే సమాజ మందిరం కనపడితే ఆ మందిరంలోకి వెళ్ళి ఆయన కూర్చొని వాక్యం బోధించేవాడు. అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపోయేవారు. ఈయనేంటి చాలా బాలుడు కదా, చిన్నవాడు కదా, ఈయనకి ఇంత జ్ఞానం ఏడ వచ్చిందని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు. అంటే యేసు ప్రభు వారు చిన్నతనము నుండి బహుజ్ఞానిగా దేవుని శక్తిని పొందుకున్నవాడు కాబట్టి, దేవుడే భూమి మీదకి మనిషిగా వచ్చేటువంటి వాడు కాబట్టి ఆయన తన ప్రవర్తన అంతా కూడా దేవునికి ఇష్టంగానే బ్రతికాడు. మరి నీ ప్రవర్తన, నీ బ్రతుకు ఎలా ఉంది? మన జీవితం ఎలా ఉంది? మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? మన స్థితి ఎలా ఉంది? మన పరిస్థితి ఎలా ఉంది? ఏ కాడికి మనము ముసలమ్మ ముచ్చట్లు, పోసుకోలు కబుర్లు, అలా నేను గొప్ప నువ్వు గొప్ప అని చెప్పుకోవడం తప్ప, లేకపోతే వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని చెప్ప, ఇతరులు గొప్పలు చెప్పడం తప్ప, అసలు మనం దేవుని కొరకు ఎలా ఉన్నాం? దేవుని కొరకు ఏం అర్పిస్తున్నాం? దేవునికి ఇష్టమైన పిల్లలుగా ఉన్నామా లేదా? దేవుని కుటుంబంగా కట్టబడ్డామా లేదా? నా భర్త, నా బిడ్డలు, నా కుటుంబం అంతా కూడా దేవుని దగ్గర, దేవుని పాదాల దగ్గర ధూపం వేసే వారంగా ఉన్నామా లేదా? ప్రార్థనని ధూపం వేస్తున్నామా లేదా? దేవుని కొరకు మా జీవితాలు అప్పగించామా లేదా? దేవుని బిడ్డలుగా మేము ఉంటున్నామా లేదా? దేవుని కుమారులుగా కుమార్తెలుగా మేము పెరుగుతున్నామా లేదా? ఏంటి మాకు దరిద్రం ఏంటి? ఈ యొక్క పరిస్థితి ఏంటి? ఈ యొక్క అవమానం ఏంటి? ఈ యొక్క ఈ యొక్క లేనితనం ఏంటి? ఈ లేమితనం ఏంటని ఎప్పటికప్పుడు మీరు కన్నీరు కార్చి దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. ప్రియమైనటువంటి వారు, ఒకానొక రోజు వస్తుంది. ఆ రోజు మీరు ఎవరు అడగాల్సిన అవసరం లేదు, దేవుడే మీ మధ్యకు పంపిస్తాడు. మీకు ఏ సహాయం కావాలనో, మీరు ఏ కష్టంలో ఉన్నారో, మీరు ఏ బాధల్లో ఉన్నారో, మీరు ఏమి పొందుకోవాలని దేవుని దగ్గర ఆశపడుతున్నారో, దేవుడు మీకు ఏమిస్తే బాగుండని ఎదురు చూస్తున్నారో, అది మీ ప్రార్థన ద్వారా దేవుడు వింటాడు. విని దేవుడే మీ మధ్యకు ఆ చేసేవారిని, ఆ సహాయం చేసేవారిని, లేదా మీకు ఏం కావాలో అది ఇచ్చేవారిని మీ మధ్యకు దేవుడే నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పలు కూడా దేవుని మహిమపడతాం బిగ్గరగా. చూడండి, దేవుడు అంత గొప్పవాడు ప్రియమైనటువంటి వారులారా. దేవుడు అంత శక్తివంతుడు. అడిగిన ప్రతి వానికి ఇచ్చే దేవుడు ఉన్నాడు. అడుగుడు మీకు ఇవ్వబడును, వెదకుడు దొరుకును, తట్టుడు తీయబడును. అడుగు ప్రతి వానికి దేవుడు ఇస్తానన్నాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. ఇక్కడ ఆ యజమానుడు అడిగాడు, అయ్యా మాకు ద్రాక్షరసం కావాలయ్యా అని అడిగాడు. వెంటనే నీటిని ద్రాక్షరసంగా మార్చేశాడు. ఇంకా యేసుప్రభు అద్భుత కార్యాలు చేశాడు. యేసుప్రభు వారు నడుచుకుంటూ పోతున్నప్పుడు పుట్టి గుడ్డి వాళ్ళు వచ్చారయ్యా, నాకు చూపు కావాలని అడిగారు. యేసుప్రభు చూపు ఇచ్చేశాడు. కుంటి వాళ్ళు ఎదురు వచ్చారయ్యా, నాకు కాళ్ళు కావాలని అడిగారు. వాళ్ళ కాళ్ళు ఇచ్చేశాడు. ఎవరికి ఏం కావాలో అది ఇవ్వగలిగిన సమర్థుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి అలాంటి క్రీస్తు ప్రభువారి యొక్క బిడ్డలుగా, క్రీస్తు ప్రభువారి యొక్క కుమార్తెలుగా, కుమారులుగా మన జీవితాన్ని చాలా చక్కగా అద్భుతంగా మనం ముందు కొనసాగించుకోవాలి. విశ్వాసం తొలగిపోకుండా, అల్ప విశ్వాసులుగా అవ్వకుండా మన జీవితాన్ని, మన విశ్వాసాన్ని భద్రంగా కాపాడుకుంటూ, మన బ్రతుకును జాగ్రత్తగా కాపాడుకుంటూ, మన యొక్క ప్రవర్తన జాగ్రత్తగా సరిచేసుకుంటూ, మన బుద్ధిని జాగ్రత్తగా ఉపయోగపెట్టుకుంటూ, మన తెలివిని చాలా జాగ్రత్తగా ఉపయోగపెట్టుకుంటూ, మనం మాట్లాడే మాట కానీ, మనం చూసే చూపు కానీ, మనం మాట్లాడే భాష కానీ, ఇతర పట్ల చూపే గౌరవం కానీ, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టకరంగా, దేవునికి యోగ్యకరంగా ఉన్నాయా లేవని ఎప్పటికప్పుడు మనం పరిశీలన చేసుకుంటూ, ప్రభువా నీవేనయ్యా, నీవు నాకు కావాలి ప్రభువా, నీవు నా గృహంలో ఉండాలి ప్రభువా, నీవు తప్ప ఎవరు సహాయం చేయరు ప్రభువా, నాకు ఈ లోకంలో ఉన్న వారు ఎవరు కూడా సహాయం చేసేవాడు కాదు ప్రభువా. నిజంగా సహాయం చేస్తానంటారు కానీ ఆ నిజంగా సహాయం అవసరమైనప్పుడు నిన్ను అడిగితే ఎవరు కూడా చేయరు ప్రభువా. నీవైతే మాటిస్తే తప్పే దేవుడు కాదు నాయన. నువ్వు ఇస్తానంటే ఇస్తావు ప్రభువా, ఇవ్వనంటే ఇవ్వనంటావు ప్రభువా. నీకు ఇష్టమైన పిల్లలకు సమస్తం కూడా సమకూర్చబడి జరిగించబడి అని దేవునికి వాక్యం సెలవివ్వబడింది ప్రభువా. అలా సమకూర్చి దేవుడు ఉన్నావు ప్రభువా అని ఎప్పటికప్పుడు మనం దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తూ మొరపెడుతూ ఆయన అడిగితే ఆయన ద్వారా గొప్ప కార్యాలు మనం చూస్తాం ప్రియమైనటువంటి వారు. ఈ యొక్క కానాను పెండ్లి విందులో ఎంత గొప్ప కార్యాన్ని చూసామో, నిజంగా మన బ్రతుకుల్లో మన జీవితాల్లో కూడా గొప్ప గొప్ప అద్భుతమైన కార్యాలు దేవుని ద్వారా మనం చూడగలుగుతాం. నీ చెల్లి, నీ తల్లి, ఒకసారి ఆలోచన చేయి. నిజంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ రోజున అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చేయబోతున్నాడు, అనేకమైన మేలు చేయబోతున్నాడు. ఆ ఇవి పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావో లేదో ఒకసారి నీ హృదయం తెరిచి నువ్వు ప్రార్థన చేయి. ప్రభువా, ఒకవేళ నువ్వు పొందుకోవడం సిద్ధంగా ఉంటే ప్రభువా నాకు దయచేయి ప్రభువా, నా జీవితాన్ని మార్చు ప్రభువా, నా బ్రతుకును మార్చు ప్రభువా, నా కుటుంబాన్ని మార్చు ప్రభువా, నా భర్తను మార్చు ప్రభువా, నా కుమారుని మార్చు ప్రభువా, నా కుమార్తెను మార్చు ప్రభువా, ఆ కుటుంబం అంతా కూడా ప్రభువా నీ బిడ్డలుగా ఉండే భాగ్యం దయచేయి ప్రభువా, నా కుటుంబంలో నీవు ఉండాలి ప్రభువా, నా గృహంలో నీవు నివసించాలి ప్రభువా అని నువ్వు ఆయన నువ్వు ఆహ్వానిస్తే ఆయన నీ గృహంలోనికి వచ్చి నీ గృహంలో గొప్ప కార్యాలు చేసి నీ బ్రతుకునే మారుస్తాడు, నీ జీవితాన్నే మారుస్తాడు. ఇక్కడ ఏ విధంగా అయితే తీయని ద్రాక్షరసం ఏ విధంగా అయితే ఇవ్వబడిందో అలానే నీ జీవితం కూడా తీపిదనంగా మార్చబడింది, అద్భుతకరంగా మార్చబడింది. లోకానికి నీవు వెలుగుగాను, లోకానికి నీవు దీవెనకరంగాను కనపడతావు ప్రియ సహోదరి సహోదరులు. అట్టి వారుగా మీరు కనపడాలంటే ఈ రోజు మీరందరూ కూడా ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి. అడిగితే తప్పకుండా దేవుడు ఇస్తాడు.